నీలకంఠ గారు ఫోన్ చేయగానే తప్పకుండా ఇందులో ఏదో ఒక కొత్తదనం ఉంటుంది, వెళ్ళి మనం చూడటంలో తప్పు లేదు, దాని గురించి అభిప్రాయం చెప్పడంలో తప్పు లేదు అన్న ఉద్దేశంతోనే వచ్చానండి. సినిమా చూశాను. ఏ ఉద్దేశంతో అయితే వచ్చానో ఈరోజు యాజ్ ఇది మాయ, నిజంగా మాయ చేసి అలా కూర్చోపెట్టేశాడండి. అంటే టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ కదలకుండా ఒక సస్పెన్స్తో నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనే ఒక ఇంట్రెస్ట్ క్యారీ చేస్తూ ఒక మంచి సినిమా తీశారు. మామూలుగా ఈరోజు ఏదో సినిమా అంటే ఫీలా ఫిల్లింగా, ఫిల్లింగ్ ఎక్కువైపోయిందండి. ఏదో నాలుగు ఎంటర్టైన్మెంట్స్ కామెడీ బిట్స్ చేసే చేసే సినిమా తీసి బయట నెట్టేస్తే పని అయిపోతుందని. కానీ ఒక ఫీల్, ఒక ఫుల్ఫిల్నెస్ ఉన్న సినిమా మాయ. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి సినిమా చూసి. ధర్మన్ ఏదైనా బయటకు వచ్చి ఒక ఫోన్ వస్తే బయటకు వెళ్ళి వస్తే ఏదన్నా ఒక సస్పెన్స్ సీన్ మిస్ అవుతానని అంత టెన్షన్ క్యారీ చేస్తూ వెళ్ళారు. రియల్లీ సార్, సినిమా మంచి సినిమా తీశారు. ఇలాంటి మంచి సినిమాలు ఆడాలి, మీరు బాగుండాలి, చూసే ప్రేక్షకులు బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలి అని కోరుకుంటున్నానండి. Thank you అండి. All the best, all the best.
ఇది నేను నేను ఆల్మోస్ట్ చెప్పిన ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేశారు. నేను కూడా ఇన్ బిట్వీన్ షూటింగ్లో అంటే అంటే అంతకుముందు నాకు పెద్ద పరిచయం లేదు ఆయన, బట్ స్టిల్ వెళ్ళి అప్పుడప్పుడు షూటింగ్ కూడా వెళ్ళేవాడు నేను. నిన్న మార్నింగ్ యాక్చువల్ పర్టికులర్గా సినిమా రిలీజ్ అన్నప్పుడు నేను ఫోన్ చేసి ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుందండి అంటే, లేదు లేదు రేపు రండి తప్పకుండా ఇలాగ షో ఉందని చెప్పారు. ఈరోజు చూసి last last forty minutes was one of the best films I ever seen in my life. అంటే అంటే ఇంత రియల్గా ఎగ్జైట్మెంట్ నాలో ఈ మధ్యకాలంలో ఫర్ ఏ స్మాల్ ఫిలిం నాకు we'll see some nice entertainment films చూస్తాం, అన్నీ చూస్తాం. ఈ మధ్యకాలంలో దృశ్యం ఏ మాదిరిగా మంచి హిట్ అయిందో అంత ఈక్వల్గా ఈ సినిమా ఆడాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నానండి. అండ్ స్మాల్ బడ్జెట్ ఫిలిమ్స్ ఎంత పెద్ద హిట్ అయితే for all the industry it is going to be really good. And so I really congratulate the whole team and Sridhar garu and the hero of the film Harsha and even the heroines of the film, and wish you all the best for all of you. And చాలా ఎక్స్ట్రాడినరీ చేశారు అందరూ. అండ్ సార్ ఇంకా many more wonderful films from you. Extraordinary job sir, thank you.
Prasad గారు రెండు రోజుల క్రితం సినిమా చూసి వచ్చి చాలా ఎగ్జైటెడ్గా, ప్రసాద్ గారు చాలా మంచి సినిమా చూశాను, అద్భుతమైన సినిమా చూశాను అన్నారు. నేను నీలకంఠ గారు ఫోన్ చేసి, సార్ మీ సినిమా చాలా బాగుందని అన్నాను, ఒకసారి చూడాలంటే నేను అడిగానండి ఈ సినిమా చూడాలని చెప్పని నీలకంఠ గారిని. మంచి మనసుతో ఇన్వైట్ చేశారు. కేఎల్ ప్రసాద్ గారు చెప్పినప్పటికీ still I was more thrilled than what he has said.
చాలా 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 బాగుంది. స్క్రీన్ ప్లే బాగుంది, పర్ఫార్మెన్సెస్ బాగున్నాయి, చాలా రిచ్గా ఉంది cinema. And by the by, this a good future for both of you.
Cinema అందరూ చూశారు, చాలా చాలా బాగుంది, మీ అందరికి కూడా నచ్చింది నాకు తెలుసు. అండ్ నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎడ్జ్ ఆఫ్ the seat అంటే థ్రిల్లర్ సినిమాకు ఉండాల్సిన ఫస్ట్ లక్షణం keep guessing and edge of the seat, ఈ లక్షణాలన్నీ ఉండాలి. ఆ లక్షణాలన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. అండ్ చివరి దాకా కూర్చోబెట్టగలిగారు. చిన్న సినిమా అలా కూర్చోబెట్టడం అనేది it's not an easy thing. And ఈ సినిమాకి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ కాస్టింగ్ అనిపించింది. హర్ష అండ్ అమ్మాయి సుష్మా వీళ్ళు చాలా బాగా చేశారు. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. అండ్ అదంతా క్రెడిట్ అంతా ఆయన గ్రేట్. యాక్చువల్లీ ఈయన యాక్చువల్లీ నాకు డైరెక్టర్గా కంటే కూడా మంచి రైటర్గా నాకు బాగా ఇష్టం. ఎందుకంటే ఆ రైటింగ్ ఆ రైటింగ్లో ఇంటెలిజెన్స్ ఉంటుంది. బేసికల్గా నేను రైటర్ని కాబట్టి నేను అలా చూస్తూ ఉంటాను. So he wrote it very well very well.
The general trend ఎలా ఉంది, లేకపోతే ఎలాంటి సినిమాలు తీయాలి. ఆయన ఎప్పుడు నేను కలిసినప్పుడల్లా, లేదు మోహన్ ఈసారి నేను కమర్షియల్ పందాలోకి వెళ్దాం అనుకుంటున్నానంటే నేను ఎప్పుడు ఆయనతో మీరు వెళ్ళలేరండి, అది మీ మనస్తత్వం లేదంటూ ఉంటాను. కొంతమందికి ప్రయోగాత్మకంగా కొత్త రకంగా ఆలోచించడం అలవాటు ఉంటుంది, వేరే వేరే విధంగా ఆలోచించలేరు. అలాంటి వాళ్ళు నీలకంఠ గారు కూడా చాలా ముఖ్యులు. కేఎల్ ప్రసాద్ గారు నాకు కూడా మెసేజ్ చేశారు, ఈ సినిమా చాలా బాగుంది మీరు చూడాలంటే. I message him back, it's time he bounce back, we need him. <laughs> ఈ సినిమా యాక్చువల్లీ ఇలాంటి జానర్లు మనకి అసలు జానర్ సినిమాలు చాలా తక్కువ వస్తాయండి మనకి. జనరల్గా మనం ఒక ఒక ఫార్మాట్లోనే అన్ని రసాలు కలబోసి తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక ఒక శైలిని నమ్ముకుని, ఒక పంధాన్ని నమ్ముకుని, ఒక కథను ఒక విధంగానే చెప్పాలి అని అనుకుని తీసే సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. అలాంటి సినిమాల్లో ఈ ఈ మాయ నిలబడిపోతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి సినిమాలు తీయడం చాలా కష్టం. రాయడం ఒక ఎత్తు అయితే తీయడం నా దృష్టిలో చాలా కష్టం అండి. ఎందుకంటే ఆ ప్రిమానిషన్ సీన్స్ కానీ లేకపోతే మనకి జనరల్గా తెలియని విషయాలు ఇవి, మనస్తత్వ శాస్త్రం గురించి దాని గురించి కూడా అవన్నీ సరళంగా అందరికీ అర్థమయ్యేలాగా అట్ the same time ఎంగేజింగ్గా తీయడం అనేది నా దృష్టిలో చాలా కష్టం.
సినిమా గురించి చెప్తానండి, ఎందుకంటే టైం తక్కువ ఉంది, అందరి గురించి చెప్పడం, అందరూ సినిమాకి పనిచేశారు కాబట్టి. ఈ మధ్య కాలంలో నేను చూసిన one of the best thrilling climaxes అండి ఈ మూవీలో. అండ్ I think cinema setup చేసిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా, అంటే కమర్షియల్ సినిమా అంటే అవి ఉండాలి, కమర్షియల్ సినిమా అంటే సాంగ్స్ ఉండాలి, డాన్సెస్ ఉండాలి, కామెడీ ఉండాలని ఎక్కడ ఎక్కడ కూడా భయం లేకుండా I think it's mark of a very secure director. అంటే తన కథ మీద తనకున్న గ్రిప్ కానీ అండ్ నమ్మకం కానీ ఇంత బాగా ప్రజెంట్ చేశారండి నీలకంఠ గారు. హ్యాట్స్ ఆఫ్ అండి.
అందరూ డైరెక్టర్స్ కనిపిస్తున్నారు, నేను ఒక్కనే యాక్టర్ని.
ఇండస్ట్రీలో నేను గమనించింది, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కొందరు సపరేట్గా కనిపిస్తుంటారు, ఒక ఐదు ఆరుగురు డైరెక్టర్స్. వాళ్ళు డిఫరెంట్ డైరెక్టర్స్ అండి. వాళ్ళందరూ ఒక సిండికేట్లో కనిపిస్తుంటారు. ఎలాంటి సినిమా తీయాలి, ఎలా తీయాలి, ఎవరి స్టైల్లో వాళ్ళు ఓపెన్గా డిస్కస్ చేసుకుంటుంటారు. వాళ్ళల్లో నీలకంఠ గారు.
మాయ జరగబోయేది ముందే కనబడితే ఈ ఇతివృత్తంతో ఈ సినిమా తీశారు నీలకంఠ గారు, శ్రీధర్ రెడ్డి గారు. ఈ సినిమా చూశాక జరగబోయేది ఏంటంటే, మాకు కనిపించింది సినిమా అన్ని భాషల్లో రీమేక్ అవబోతుంది.
ఒక ట్రైలర్ చూసిన వెంటనే ఆ సినిమా గురించి దాదాపుగా చెప్పేయచ్చు. తర్వాత ఈ ట్రైలర్ చూసి నేను మధుర శ్రీధర్ గారిని ఈ సినిమా ఎప్పుడు షో వేసినా నేను చూస్తానండి, లేదంటే నేను మార్నింగ్ షో ఫస్ట్ థియేటర్లో చూస్తానని చెప్పాను. ఇవాళ పిలిచారు. చాలా అద్భుతంగా ఉంది.
తెలుగు సినిమాలో అప్పుడప్పుడు ఒక కొత్త మలుపు జరుగుతూ ఉంటుంది. అలాంటి కొత్త మలుపులో ఇదో సినిమా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే స్టోరీ లైన్ చాలా మంచి నావల్ స్టోరీ, కానీ ఆడియన్స్కి టేస్ట్ లేదు, అందుకు నేను మంచి కథ తీసినా కూడా చూడలేదని చాలామంది డైరెక్టర్లు బాధపడుతూ ఉంటారు. ఆ స్టోరీని ఎంత ప్రభావవంతంగా మనం ఆవిష్కరించాం అనేది సరిగ్గా జరగకపోతే అది డైరెక్టర్ ఫెయిల్యూర్.